తిరుమల లడ్డూ విషయంలో హిందూ మతానికే కళంకం తెచ్చేలా వ్యవహరించిన చంద్రబాబుకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. పచ్చ బ్యాచ్కు చాచి వాత పెట్టింది అత్యున్నత న్యాయస్థానం. దీన్ని ఎలా అధిగమించాలో తెలియక బాబుగారు వెనకుండి తన అనుంగులను ఎగదోశాడు. పార్లమెంటు సభ్యురాలు, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి స్పందించారు. చంద్రబాబు నాయుడుకు అండగా ఉన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకునే అధికారం సుప్రీంకోర్టుకు ఎక్కడిదని ప్రశ్నించారు. chandrababu naidu మాట్లాడిన మాటలను సుప్రీంకోర్టు తప్పుపట్టడం సరికాదని ఆమె వ్యాఖ్యానించారు. ఆయనకు తెలిసిన సమాచారాన్ని చెప్పారని, అందులో సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయాల్సిన అవసరం ఏముందని ఆమె పేర్కొన్నారు. బావ చంద్రబాబు కళ్లల్లో ఆనందం కోసం పురంధేశ్వరి తాపత్రయపడుతున్నారని ఇప్పటికే ఆమెపై సోషల్ మీడియాలో నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇక pawan kalyan ఏకంగా సనాతన సభ అంటూ తిరుపతిలో పెట్టి చంద్రబాబును కోర్టులు ప్రశ్నిస్తాయా? హిందువులు హిందువుల ధర్మాలపై ఈ కోర్టులు స్పందించవు. అదే ఇతర మతాలపై అయితే సంచలన తీర్పులు ఇస్తాయి. సనాతన ధర్మాన్ని పాటించే వారిపై నిర్దాక్షిణ్యంగా, అన్య ధర్మాలను పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయ చూపిస్తాయని ఇతర మతాలపై కోర్టులు మాట్లాడవంటూ పవన్ దెప్పిపొడిచారు. ఇదే కోర్టులపై జగన్ మాట్లాడితే పచ్చ మీడియా భూమి ఆకాశం బద్దలు చేసేవి, రచ్చరచ్చ చేసేవి. మా రాజకీయం కోసం మేం కోర్టులనే ఎదిరిస్తాం, మాదే కరెక్ట్ అన్నట్టుగా తయారైంది. ఏకంగా కోర్టులనే ఎదిరిస్తున్న చంద్రబాబు అండ్ టీంకు ఇప్పుడు సనాతన బానిస పవన్ కీలుబొమ్మగా మారి ముందుంటున్నారు. చివరకు ఇది ఎంతవరకు వెళుతుందో చూద్దాం.